Bhaskars area YouTube channel కు స్వాగతం. ap DSC రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి మరి ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి ఉద్యోగాలను itda నిబంధనల ప్రకారం భర్తీ చేయాలి అని మరి కొద్దిమంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఈ కేసు విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏవైతే మరి గిరిజన బైలాస్ కు సంబంధించినటువంటి నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనల ప్రకారమే ఈ నియామక ప్రక్రియను పూర్తి చేస్తాం, ఆ నియమ నిబంధనలన్నింటినీ కూడా పాటిస్తాం అంటూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ హైకోర్టుకు తెలియజేయడంతో మరి హైకోర్టు ఈ కేసును మరి క్లోజ్ చేయడం జరిగింది. కాబట్టి ap DSC రెండు వేల ఇరవై నాలుగులో ఏవైతే గిరిజన పోస్టులు ఉన్నాయో వాటిని మరి గిరిజన నియమ నిబంధనలు పాటిస్తూ భర్తీ చేయాల్సిన అవసరం ఉంది. మరి దానికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ రోజు మరి కోర్టు ఏం చెప్పింది అనే విషయాన్ని ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే ప్రభుత్వం కూడా కోర్టుకు ఏమని తెలియజేసింది అనే విషయాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. గిరిజన ప్రాంత ఉపాధ్యాయ పోస్టులు గిరిజన బైలా ప్రకారమే భర్తీ చేస్తాం అంటూ హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం హామీ. గిరిజన ప్రాంత ఉపాధ్యాయుల పోస్టులను గురుకుల బైలాను అనుసరించి itda ప్రాజెక్ట్ అధికారి ద్వారానే భర్తీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. డిఎస్సితో కలిపి గిరిజన ప్రాంత ఉపాధ్యాయ పోస్టులను నిబంధనల ప్రకారం భర్తీ చేస్తామని హామీ ఇచ్చింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది కాస జగన్మోహన్ రెడ్డి చెప్పిన వివరాల్ని నమోదు చేసిన హైకోర్టు వ్యాజ్యాన్ని పరిష్కరించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ సోమవారం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. itda పరిధిలోని గురుకుల పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టులను ప్రత్యేకంగా భర్తీ చేయాలని, ఆ అధికారం itda ప్రాజెక్ట్ అధికారికి ఉంటుందంటూ టి విజయ్ కుమార్ మరో తొమ్మిది మంది హైకోర్టులో వ్యాజ్యం వేశారు. గిరిజన ప్రాంతానికి చెందిన ఐదు వందల పదిహేడు ఉపాధ్యాయ పోస్టులను డిఎస్సి జనరల్ కేటగిరీలో చేర్చడాన్ని చట్ట విరుద్ధమైన చర్యగా ప్రకటించాలని కోరారు. పిటిషనర్ల తరపు న్యాయవాది జడ శ్రవణ్ కుమార్ వాదనలు వినిపించారు. గురుకుల బైలా ప్రకారం itda పిఓ నేతృత్వంలోని కమిటీకి మాత్రమే షెడ్యూల్ ఏరియాలోని ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసే అధికారం ఉందని అన్నారు. ప్రభుత్వ నిర్ణయంతో గిరిజన ప్రాంత నిరుద్యోగ యువత తీవ్రంగా నష్టపోతుందని అన్నారు. బైలాను పరిశీలించిన న్యాయమూర్తి అందుకు భిన్నంగా పోస్టులను ఎలా భర్తీ చేస్తారని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీంతో బైలాకు అనుగుణంగానే భర్తీ చేస్తామని ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది హామీ ఇచ్చారు. మరి ఇక్కడ మనం ఈ సమాచారాన్ని అంతా గమనించినట్లయితే itda పరిధిలోని గురుకుల పాఠశాలల్లోని ఉపాధ్యాయ పోస్టులను ప్రత్యేకంగా భర్తీ చేయాలని, ఆ అధికారం కేవలం itda ప్రాజెక్ట్ అధికారికి మాత్రమే ఉంటుంది అంటూ మరి కొద్దిమంది హైకోర్టులో కేసు అనేది వేయడం జరిగింది. మరి వీరికి అనుకూలంగానే హైకోర్టు అనేది తీర్పు ఇవ్వడం జరిగింది. మరి గిరిజన ప్రాంత ఉపాధ్యాయ పోస్టులను మరి వాటికి సంబంధించిన బైలా ప్రకారమే భర్తీ చేస్తామంటూ హైకోర్టుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలియజేసింది.
ఈ నేపథ్యంలో మరి ఏవైతే గిరిజన ప్రాంతానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు ఇప్పుడు తగ్గిపోయే అవకాశం ఉంది. మరి ఎన్ని పోస్టులు గిరిజన ప్రాంతాలకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, మరి ఆ పోస్టులు తీసివేయగా ఎన్ని ఎస్జిటి పోస్టులు ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. డిఎస్సి అభ్యర్థులకు లేటెస్ట్ అప్డేట్. కోర్టు తుది తీర్పు అనంతరం ట్రైబల్ ఏరియా పోస్టులు తీసివేయగా మిగిలిన అన్ని ఎస్జిటి పోస్టుల వివరాలు ఈ విధంగా ఉండబోతున్నాయి. మరి శ్రీకాకుళంలో డెబ్బై ఒక్క పోస్టులు, విజయనగరంలో అరవై రెండు పోస్టులు, విశాఖపట్నం పద్నాలుగు పోస్టులు, ఈస్ట్ గోదావరి నలభై రెండు, వెస్ట్ గోదావరి ఎనభై ఎనిమిది, కృష్ణా నూట రెండు, గుంటూరు తొంభై తొమ్మిది, ప్రకాశం తొంభై ఎనిమిది, మరి నెల్లూరుకు సంబంధించి నూట రెండు పోస్టులు, చిత్తూరు జిల్లాకు సంబంధించి నూట నాలుగు పోస్టులు, కడప వంద పోస్టులు, అనంతపురం నూట ఆరు పోస్టులు, కర్నూలు వెయ్యిన్ని పన్నెండు పోస్టులు. మరి ఈ పోస్టులన్నింటినీ కూడా మరి ప్రభుత్వం ఇప్పుడు డిఎస్సిలో భర్తీ చేయబోతోంది. మరి కొన్ని ట్రైబల్ ఏరియాకు సంబంధించినటువంటి పోస్టులను తీసివేయగా ఈ పోస్టులు అనేవి మిగిలాయి అనే విషయాన్ని మనం గమనించాలి. మరి ఏ ఏరియాలో ఎన్ని పోస్టులు తగ్గిపోయాయి అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ట్రైబల్ ఏరియాకు సంబంధించి ఎన్ని పోస్టులు తీసేశాం అనే విషయాన్ని గమనించినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో ముప్పై మూడు పోస్టులు తగ్గిపోతున్నాయి, విజయనగరం జిల్లాలో నలభై ఒక్క పోస్టులు, విశాఖపట్నం ఎనభై ఏడు పోస్టులు, తూర్పు గోదావరి అరవై ఆరు పోస్టులు, పశ్చిమ గోదావరి పద్నాలుగు పోస్టులు, ప్రకాశం పదమూడు, గుంటూరు పది, కర్నూలులో పది. పై జిల్లాల్లో ఎస్జిటి పోస్టుల సంఖ్య తగ్గిపోవడం జరిగింది. ఎందుకంటే ఇవన్నీ కూడా ట్రైబల్ ఏరియాకు సంబంధించినటువంటి పోస్టులు కాబట్టి వీటిని మరి ట్రైబల్ బైలాకు సంబంధించినటువంటి నియమ నిబంధనల ప్రకారం భర్తీ చేయాల్సిన అవసరం ఉంటుంది అనే విషయాన్ని ఇక్కడ తెలియజేయడం వల్ల మరి ఈ పోస్టులు తగ్గిపోయే అవకాశం ఉంది అనే విషయాన్ని మనం గమనించాలి. ఇది కోర్టు తుది తీర్పు అనంతరం ట్రైబల్ ఏరియా పోస్టు తీసివేయగా మిగిలిన ఎస్జిటి పోస్టులకు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా ఏపీ డిఎస్సి మరియు ఏపీ టెట్ కు సంబంధించినటువంటి అప్డేట్స్ ను bhaskars ఏరియా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.